Hi, welcome to the Fire Brand TV. మళ్ళీ pawan kalyan ఈ మధ్యన వాళ్ళ అబ్బాయికి కొంచెం ఇలా ఫైర్ థింగ్ యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి అనుకుంటా ఏదో మానసికంగా కృంగిపోయాడు ఎందుకో మరి. అతను చాలామందికి ఎల్లో మీడియా వాళ్ళకి ఇండైరెక్ట్ అనమాట, తను జగన్ మీడియా ఎస్పెషల్లీ సాక్షిలో నిలబడి వైజాగ్లో అనుకుంటా కాపుల చేతే బండబూతులు తిట్టిస్తున్నారు అతన్ని. కూటమిని మొత్తం గవర్నమెంట్ అనాలి కానీ అతను డైరెక్ట్గా కాపులు నేను ఎందుకు గెలిపించాం, మాకేదో హెల్ప్ చేస్తామని గెలిపించాం, ఏం చేసావు బొంగు లెవెల్లో మాట్లాడుతున్నారు. ఇదంతా కారణం ఏంటంటే వాళ్ళ అబ్బాయికి ఇలాగ అయిన తర్వాత కొంచెం డల్ అయిపోవడం మాట కరెక్టే, ముఖంలో నవ్వు ముఖం లేదు, ప్లస్ ఏమో సంథింగ్ is bothering him. అదేంటి what it is bothering, ఏం బాదర్ అవుతున్నాడు, దేనివలన అతను ఇలాగ కృంగిపోయాడు అనేది తెలియదు నాకు యాక్చువల్గాను. అతనికి కొంచెం స్ఫూర్తి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ వీడియో యాక్చువల్గాను డెఫినెట్గా క్రిటిసైజ్ చేయడానికి కాదు, కాకపోతే అతను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి ఈ మొత్తం కూటమికి యాంటీ ఇన్కంబెన్స్ వచ్చే విషయాలు కొన్ని జరుగుతున్నాయి. Not for the TDP, TDP ఏదో సర్వైవల్ అయిపోతుంది, అతను మటుకు ఏదో జరిగింది. ఒక పక్కన modi గారిది అక్కడ కూడా ఏమన్నా చెడిందో నాకు తెలియదు కానీ, but something is not happy. ఎందుకంటే ఇక్కడ తిట్టే వాళ్ళందరూ కూడా ఇంటెలిజెన్స్కి అందరూ కూడా ఏం చెప్తారంటే is fit for nothing అండి, ముందేదో అనుకున్నాం కానీ అతను ఏం నెక్స్ట్ కాపులు కూడా not happy అని ఏదో మొత్తానికి రిపోర్ట్లు అక్కడికి వెళ్తున్నాయి. వెళ్ళిన తర్వాత అతనేంటి ఆయనకి ఎవరి ఓట్లు ఎవరి వల్ల ఎక్కువ వస్తుంది అనేది వాళ్ళు సపోర్ట్ చేస్తారు 100%. అందుచేత జగన్ని వదులుకోరు వాళ్ళు, ఎందుకంటే అతనికి 39 to ఇప్పుడు ఇంకా పెరిగింది కాబట్టి ఒక 40-50% వరకు వెళ్ళిపోయింది ఇప్పుడు ఓట్ బ్యాంక్. దాని మీద ఆల్రెడీ మొన్న ఒక వీడియో కూడా చేశాను నేను. అంచేత ఇప్పుడు ఎవరు వస్తే మనకెట్టి పరిపాలించేవాడు క్రూరుడు అయ్యి ఉండకూడదు. అంతకుముందు ఇతను క్రూరత్వంతో వేస్ట్ చేసాడు. ఒకవేళ అమరావతి మీద కోపం ఉన్నా కూడా అక్కడ కట్టిన బిల్డింగ్ని సద్వినియోగం చేసుకునేటట్టుగా ఓ మంచి చేస్తూ విశాఖపట్నాన్ని ఈ లెవెల్లో 5 సంవత్సరాల్లో డెవలప్ ఎందుకు చేయలేదు, డెవలప్ చేసేయాలి, చేయలేదు. అదేవిధంగా కర్నూలులో డెవలప్ చేసేయాలి, ఎందుకు చేయలేదు? ఇవన్నీ ఎందుకు చేయలేదంటే డబ్బు కూడా కావాలి. సెంట్రల్ కూడా ఎక్కడ ఇవ్వాలో అప్పుడే ఇచ్చేటట్టు ఉంటారు. ఎక్కడైనా స్టేట్ ట్యాక్స్ల మీద అన్నీ ఆధారపడి ఎలా కడతాడు, ప్లస్ ఏమో వాళ్ళు తినాలి, లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, అంచేత అన్ని విధాల అతనేమో ఇంట్లో కూర్చుని వీళ్ళందరితోటి పరిపాలించే పరిపాలకుడని నేను తర్వాత విన్నాను యాక్చువల్గా, which is absurd. మరి ఎంత ఫ్రాక్షనిస్ట్ అయినా చాలా ధైర్యంగా ఉండాలి యాక్చువల్గాను. సాధారణంగా ఫ్రాక్షనిస్ట్ ధైర్యం ఉండదు అనుకుంటాం కానీ పాపం ఎందుకంటే వాళ్ళకి ఏదో మూల నుంచి ఎవడో ఒకడు ఏదో విధంగా వేసేయడానికి చూస్తూ ఉంటాడు అనమాట. అంచేత ఆ జాగ్రత్తలు మనకంటే వాళ్ళకే బాగా తెలుసు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కాడి నుంచి అన్నీ తెలుసు కాబట్టి. ఒక రాజశేఖర రెడ్డి గారు అలా ఫ్రీ ఎందుకు తిరిగేసాయంటే ఆయన యొక్క ఇమేజ్ వేరేగా ఉంది కాబట్టి తెచ్చుకున్నాడు, ఆయన ప్రజల మనిషిగా తెచ్చుకున్నాడు కాబట్టి.
not for anybody else. ఆ జోష్ ఇంకెవరికి రాదు. So what ever it is, ఇది జగన్ యొక్క మాయో తెలీదు, జగన్ మాయో తెలీదు, మరి what ever it is, కాపుల చేతే కంకణం కట్టుకుని పవన్ కళ్యాణ్ని బండబూతులు తిట్టిస్తున్నారు. ఆడు వీడు అని బండబూతులు తిడుతున్నారు, గవర్నమెంట్లో ఉన్న వ్యక్తుల మీద అలా తిడుతున్నారు. బట్ ఇది ఏదో తేడా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ కూడా అతను సంతోషమైన ఫేస్ లేకుండా ఉండడానికి కారణం నాకు దొరకట్లేదు, కానీ నేను మటుకు ఇది హృదయపూర్వక సపోర్ట్ చేసే ఉద్దేశం చెప్తున్నాను. అయ్యాడు రిపీట్గా ఇదయ్యాడు. ఆ పిఠాపురంలోనే అసమ్మతి పట్టుకొచ్చారు, ఇంకో చోట వేరే విధంగా పట్టుకొచ్చారు. ఇతను అన్ఫిట్ అనేది మొత్తానికి ఇంకొక 5-6 నెలల్లో తేల్చేస్తారు. ఆ లెవెల్లో ప్రోపగాండా జరుగుతుంది. అది మట్టుకు 100% నేను గమనించాను. యాక్చువల్గా నాకు ఒక ఇంట్యూషన్ ఉంటుంది అనమాట. కళ్ళు మూసుకుని ఇలా ఎందుకు పెట్టాడు, వీడు ఎలా ఎందుకు పెట్టాడు, వీడు ఎలా సాక్షి మీడియా వాళ్ళు ఇలా ఎందుకు చేస్తారు, అన్నీ చూసిన తర్వాత ఇందులో ఎంత వరకు నిజం ఉండి ఉంటుంది అనగానే నాకు ఏవేవి వస్తూ ఉంటాయి. అందులో 90% కరెక్టే ఉంటుంది. 90% కరెక్టే ఎందుకు ఉంటుందంటే I have some kind of an intuition అనుకుంటున్నాను నేను. సో ఆ విధంగా తన మీద చాలా కాలం తర్వాత I'm feeling sympathy అనమాట. ఎందుకంటే ఏదో విధంగా గెలిచారు, ఎలా గెలిచారు అనేది మటుకు నేను ఇప్పుడు I don't want to comment, నాకు నిజంగా తెలియదు. ఈవీఎంలు అంటున్నారు, అవి అంటున్నారు, ఏ అంటున్నారు, I don't know. ఆ ఇంటర్ప్రిటేషన్ అవసరం లేదు. నెక్స్ట్ ఎలక్షన్ మటుకు బ్యాలెట్లే రావాలని కోరుకునే వాళ్ళు నేను ఒకరిని, డెఫినెట్గా రావాలి. ఎందుకు ఈ అనుమానాలు? నిజంగా జెన్యున్గా ప్రజలకు ఎవరు కావాలంటే వాళ్ళని ఎన్నుకుంటారు, కానీ why all these things అని నేను. కాకపోతే దీనికి ఎంతవరకు జరుగుద్ది అనేది ఆ బీహార్ ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి మీద బీజేపీ యొక్క పాత్ర, ఆర్ఎస్ఎస్ పాత్ర ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎటువంటి షేప్ ఆఫ్ రిజల్ట్స్ వస్తాయనేది నాకు తెలియదు, కానీ అది రావాలి, దేశం అంతా రావాలి. వేరే దేశాలు ఈ ఫాలో అవుతున్నప్పుడు ఇండియా ఏంటి అంత టెక్ సావీలా మనం, అంత టెక్నికల్ అడ్వాన్స్డ్ పీపులా? ఏం కాదే. మళ్ళీ పెట్టండి మామూలుగాను, పేపర్ల మీద గుద్ది లోపల ఎటువంటి పెట్టాలి. అప్పుడు కూడా మ్యానిపులేట్ చేసే మహారాజులు ఉంటారు కొంతమంది. But in spite of all ఇప్పుడు మీద అప్పుడు చాలా కరెక్ట్. అంచేది ఎలా గెలిచారు అనేది పక్కన పెడితే మొత్తం స్వీప్ చేశాడు, బీజేపీకి ఒక అకౌంట్ ఓపెన్ చేశాడు. అదేవిధంగా టీడీపీకి ఒక పెద్ద పూర్వవైపు వచ్చేటట్టు లెవెల్లో స్మాషింగ్ హిట్ చేసి పడేసి అతనికి 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు. అతను ముందు చూసుకోకపోవడం, అతను ముందు అతను చేసిన అరాచకాల వలన నిజంగా ఇటువంటి ఈవీఎంలు ఉన్నా కూడా అతను ఎందుకు కనిపెట్టలేకపోయాడు? అతనికంటే ఒక ఇంటెలిజెన్స్ ఉండాలి, గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి అలా ఎందుకు చేయలేకపోయాడు అనేది ఇవన్నీ కూడా billion dollars of questions when it comes to Andhra Pradesh. So ఇవి whatever it is, Pawan Kalyan మళ్ళీ నువ్వు జోష్లో ఉండాలంటే నీకేదో సంథింగ్ is bothering you. మీ బాబుకి అలాగ జరగటం వల్ల, ఇక్కడ ఇలా ఈ విధంగా నీకు అసమ్మతి వర్గం ఎక్కువ పెరిగిపోవడం వలన, ఒకవేళ modi గారి దగ్గర పెద్ద రిసెప్షన్ పోయిందో ఏదో జరుగుతుంది మొత్తానికి. ఈ మూడింట్లో ఏదో జరగకపోతే అతను స్తబ్దతగా ఉండిపోతున్నాడు చాలామంది తిడుతుంటే.
అదేదో ఏదో మాట వరుసకి ఆ సోషల్ మీడియాలో ఇలా ఎవరైనా చేస్తే నేను ఇలా చేస్తాను అంటున్నాడు తప్పితే, but there is nothing very serious truth is there in his face. ఆయన యొక్క ముఖ కవళికల్లోనూ అందరూ చెప్తున్నారు యాక్చువల్గాను. అది ఇలా జరగడానికి కారణం అతనే రెక్టిఫై చేసుకుని మళ్ళీ జోష్లో రావాలి. పాలిటిక్స్లోనూ ఫిల్మ్ ఇండస్ట్రీలోనూ అప్స్ అండ్ డౌన్స్, చీకటి వెలుగులు, లైట్స్ అండ్ షేడ్స్ ఉంటాయి, ప్రతి ఒక్క జీవితాల్లో ఉంటాయి. ఎస్పెషల్లీ స్పెక్యులేటివ్ కైండ్ ఆఫ్ జీవితాలు, రాజకీయం ఒకటి, సినిమా ఫీల్డ్ ఒకటి. బిజినెస్ అట్లీస్ట్ ఒకవేళ పడిపోయినా వాళ్ళ వేరే ఇంకో బిజినెస్లో పైకి రావడం అనుకోవచ్చు. కానీ ఇది ప్యూర్లీ ఇమేజ్ బేస్డ్ రంగాలు, రాజకీయమును సినిమాను. ఇమేజ్, నీకు ఇమేజ్ ఉంటే ఎప్పుడో మర్చిపోయిన వాణిశ్రీని పెట్టి సినిమా తీసినా ఆడద్దు. ఇప్పుడు ఎప్పుడో మర్చిపోయిన లక్ష్మిని పెట్టి ఒక క్యారెక్టర్ పెట్టినా ఈ జనరేషన్ చూస్తారు, ఒకప్పుడు పెద్ద ఆవిడ అట. అచేత ఆల్ ఓల్డ్ కొంచెం వెటరన్ డైరెక్టర్స్ అనుకున్న మంచి మంచి సినిమా తీసేవాళ్ళు కూడా ఒక మోడర్న్గా థింక్ చేసి వాళ్ళు కూడా చేయొచ్చు. ఇమేజ్ ఇక్కడ ఆ ఇమేజ్తో పాటు ఇప్పుడు రీ రిలీజ్ చేస్తారు కొన్ని సినిమాలు, చూడలేదు చూస్తారే. ఆ విధంగా సినిమా ఫీల్డ్, రాజకీయము, ఇమేజ్, ఆ పరపతి మీద ఆధారపడిన రంగాలు, ఈ రెండు రంగాలు. అంచేత ఇక్కడ నువ్వు ఎప్పుడైతే డీలా పడిపోయావో నేను ఇంకా లాగేస్తాను కిందకి. That is what my suggestion. You have must be happy, must be with josh. ఏం జరిగింది ఇప్పుడు? You won, but about your son we bless him, God will bless him, that is different. అదే కానీ కారణమైతే ఈ కారణం గురించి నేను ఒక 2-3 నెలలు నాకు మూడ్లో లేను అని చెప్పేయించకూడదు. You must know, నీకు తెలియాలి ఏ విధంగా రీకన్స్ట్రక్ట్ చేసుకోవాలి నీ ఇమేజ్ అని. ఈ video purely to support him morally చేస్తున్నాను యాక్చువల్గా. జరుగుతున్న విషయాలు కూడా చెప్తే కానీ చూసేవాళ్ళకి కూడా అర్థమవుదు కాబట్టి నాకు తెలిసింది, నాకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు యాక్చువల్గా. ఆడియన్స్ చూసే ప్రేక్షకులకి ఈ రోజులు ఎక్కువ తెలుసు. కాకపోతే వాళ్ళు విన్నదే నిజం అనుకుంటారు. సోషల్ మీడియాలో చెత్త పెడతారు, ఆడు ఈడు ఆడు చెప్తే వాడు ఎవడో రైతు మాడించి, ఇవన్నీ సాక్షి మీడియా చేస్తుంది, 100% సాక్షి మీడియా చేస్తుంది. దాన్ని నువ్వు ఎదుర్కోగలగాలి తెలివితేటలుగా. That is called reconstructing your image again. నీకు వర్తిస్తుంది, lokesh బాబుకు వర్తిస్తుంది, chandrababu నాయుడు గారికి వర్తిస్తుంది. chandrababu నాయుడు గారి గురించి వర్తించినా కూడాను ఆయన ఇప్పుడు గెలుపులో ఉన్నాడు కాబట్టి పర్లేదు, లేకపోతే ఆయన మాటలు పెద్ద ఎవరు నమ్మరు, ఆయన కూడా పట్టించుకోడు. ఎందుకంటే ఆయన మూడోసారి కాబట్టి ఆయన చెప్పింది ఇంక మీ యంగ్స్టర్స్ మీ ఇద్దరే, lokesh అండ్ you, మీరిద్దరే స్టేట్ని ఒక లెవెల్కి తీసుకెళ్తామనే ఒక ఇమేజ్ రావాలి. ఎందుకంటే పెద్ద వృక్షం కింద చిన్న బతుకు. ఎవరు పెద్ద వృక్షం ఇక్కడ? chandrababu నాయుడు గారు. సో అంచేత మీరు దాన్ని దాటి బయటకు వచ్చి you must build your image. Me image మీరే పెంచుకోవాలి, డేలా పడిపోవద్దని చెప్పి, ఇంక్లూడింగ్ lokesh కూడా.
సో అతను మరి అంతకుముందు ఎందుకు పప్పు అని ఎందుకు అన్నారు అనేది నాకు పెద్ద ఆశ్చర్యం, పెద్ద question mark. Is very intelligent, is very talkative and is got good English, మంచి వెకాబులరీ ఉంది. అర్నాబ్ గోస్వామితో కూడా బ్రహ్మాండంగా మాట్లాడగలడు. అంటే మీరిద్దరు ఎవరి పైకి వచ్చినా కూడా మాలాంటి వాళ్ళు ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరూ సంతోషిస్తారు. అంటే please don't lose your image. దానికోసం మళ్ళీ మీరు మళ్ళీ జోష్గా బయటికి రాగలిగే శక్తి మీరు ఉపయోగించాలి, శక్తి యుక్తి ఉపయోగించాలి. Something is your giving, never give an impression to others. బయట వాళ్ళకి మన యొక్క ముఖంలో ఎప్పుడైతే సంతోషం లేదో రకరకాల కథలు అల్లేస్తారనమాట. అంటే దానికి అవకాశం ఇవ్వకుండా నిజంగా అలాగే ఎవరిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడినోడిని బొక్కలు వేసి పడేసి బక్క అయితే ఇంకొకటి చేయడు, అది తెలియాలి బయటికి. అకారణంగా మిమ్మల్ని ఎవరన్నా బూతులు తిడితేనే అని నేను అనుకుంటున్నాను. So I wish you all the best Mister Pawan Kalyan and also young boy that Lokesh.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ Dil Raju.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene, what is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.